హాయ్ ఫ్రెండ్స్, మంచి స్వీట్ అండి పూర్ణం బూరి. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అయితే పెళ్ళిళ్ళలో వేస్తూ ఉంటారు, లేదంటే ఏదైనా మనకు పండగల్లో, మెయిన్ ఈ నవరాత్రి రోజుల్లో కానీ, లేదంటే ఏదైనా పండగల్లో, దీపావళికి కానీ, లేదంటే పెద్ద పండగలకు కానీ బూరెలు మనందరికీ ఇష్టం కదా. వాటిని ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. దానికి చూడండి పూర్ణం. ఈ పూర్ణానికి ఈ పిండిని పెసరపప్పు మనం 2-3 అవర్స్ నానబెట్టిన దాన్ని మనం గ్రైండర్లో నేను చూపించిన విధంగా రుబ్బుకుంటే, మిక్సీలో కన్నా గ్రైండర్లో రుబ్బుకుంటే చాలా బాగా వస్తాయండి, ఉండలు అవి లేకుండా. ఇది అలాగా స్టీమ్ ఇడ్లీలా పెట్టుకోవాలి. అయితే ఇది ఇడ్లీ స్టాండ్లో కూడా చిన్న చిన్న వేసి పెట్టుకోవచ్చండి. నేను ఇదివరకు నా ఛానల్లో ఇడ్లీ స్టాండ్తో కూడా వేసిన పూర్ణాన్ని చూపించానండి. అంటే ఇది మనం ఈజీ అవుతుంది కదా, స్టాండ్ అంతా తోముకోకర్ లేకుండా. అలాగే ఎయిర్ ఫ్రైయర్ బాస్కెట్స్ వస్తాయి కదండి, ఆ బాస్కెట్లోకి మన స్టీమర్ ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రలో ఇస్తారు కదా, ఆ పాత్రలో దాన్ని అది వేసి దాన్ని కొద్దిగా మన ఎయిర్ ఫ్రైయర్ దానికి ఆ పేపర్కి కొద్దిగా ఆయిల్ రాసి దాన్ని అలాగ పూర్ణం వేస్తే కనుక ఇడ్లీ చూడండి మెత్తగా వచ్చింది. అయితే ఈ మధ్య పెసరపప్పు ఇడ్లీల కింద కూడా పెట్టుకోవచ్చండి. దీనికి ఏంటంటే ఇందాక రుబ్బిన రుబ్బులో పోపు వేసుకుని పెట్టుకోవచ్చు. నేను ఫర్దర్ వీడియోలో ఆ ఇడ్లీలు ఎలా చేయాలో చెప్తానండి. దాన్ని చూడండి ఇలాగా స్వీట్ కోసం కదా, అయితే ఇది మనం చేత్తో నొక్కగలిగితే ఆ పూర్ణం ఉడికిన దాన్ని చేయొచ్చండి. లేదు కదూ మనం ఏంటంటే ఇలా మిక్సీలో వేసుకుని ఇలాచీ పౌడర్ అండి, స్వీట్ అన్నాక ఇలాచీ వేస్తే చాలా ఫ్లేవర్ ఇస్తుంది, మంచి ఆరోగ్యానికి కూడా మంచిది కదా. దాన్ని చూడండి అలా రుబ్బు మనం గ్రైండర్లో మిక్సీలో దీన్ని ఆడేసిన తర్వాత దాన్ని చూడండి అలా విడివిడిలో ఆడుతూ రావాలండి. విడివిడి ఆడుతూ వచ్చిన దాంట్లో ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటే ఖచ్చితంగా 2 గ్లాసులు పంచదార వేసేయాలండి దీనికి. అయితే అది కొంచెం వేడి ఉండగా మనం ఈ పంచదార యాడ్ చేయాలి. మరీ వేడి మీద అయితే కనుక అది జారేస్తుందండి. అందుకని మనం ఏంటంటే కొద్దిగా వేడి ఉండగా మనం ఆ పంచదార వేసుకుంటే కనుక చాలా బాగా వస్తుంది పూర్ణానికి పూర్ణం. అసలు చూడండి ఆ బూరికి మనం మొత్తం పంచదార కలిసేలాగా కలుపుకొని అవి అన్నీ అయితే అన్నీ బూరెలు చేసుకుని రౌండ్గా అలా ఉండల్లా చేసుకుని ఉంచుకోవాలండి. అయితే దీనికి మనకి తోపు అంటారు కదా, అంటే దీన్ని స్టఫ్ చేయడానికి కొద్దిగా మినప్పప్పు ఎక్కువ, కొంచెం బియ్యం తక్కువ. మన దోశలకైతే బియ్యం ఎక్కువ వేస్తాం, దీనికైతే కొంచెం తక్కువ వేసుకుని మనం మన దోశల బ్యాటర్ ఎలా అయితే కొంచెం ఇంకా తిక్కుగా ఉండాలండి. మనం ఏంటంటే అది రుబ్బి ఉంచుకుంటే అందులోకి వాటిల్ని ముంచి వేసుకుంటే బాగుంటాయి. ఇవి ఏంటంటే ఈ తోపుకి కొంతమంది మైదా కూడా వాడతారు. మైదా కన్నా ఆరోగ్యం కదా మినపప్పు బియ్యం. దోశల పిండిలాగా వేసుకుని మనం అందులో ఇవి డిప్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే నూనె పెట్టుకుని నూనె వేడెక్కిందో లేదో చిన్న చిట్కా అండి. దానిలోకి మనం ఇందాకలా మన తోపు ఉంది కదా, ఆ తోపు చిన్న పిసరు వేస్తే కనుక అది పైకి తేలిపోతుందండి. మెయిన్ మన నూనె కాగితే కనుక అలా చూసుకుంటే సరిపోతుంది. దానికి అలాగా మనం ఎన్ని వేసుకుంటే అన్ని బూర్లు అలాగా నూనె వేడెక్కిన తర్వాత మనం అందులో డిప్ చేసి ఇవి వేసుకుంటే చాలా బాగుంటాయండి. అయితే వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. బూరి తినేటప్పుడు కూడా కొంతమంది నెయ్యి వేసుకుంటారండి దానికి కన్నం పెట్టి.
లేదు కాదు అలా వేడివేడిగా తీసుకున్నా చాలా బాగుంటాయి. అమ్మవారికి చాలా ఇష్టం అండి. ప్రసాదంగా పెడితే చాలా మంచిది. మెయిన్ ఏంటంటే పిల్లలకి స్వీట్ మన ఇంట్లోనే చేసుకుంటే మంచిది కదా. ఎప్పుడైనా ఏదైనా పండగలకి ఇలాగా ఈజీగా చేసుకోవచ్చండి. అంటే మెయిన్ ఎక్కువ పాత్రలు కూడా అవ్వకుండా చూపించాను కదా. స్టీమ్ చేసేస్తే కనుక ఒక పెద్ద ఇడ్లీలాగా వేరంగా అయిపోతుంది. చూడండి, నూనె కాగిన తర్వాత మనం అన్ని పక్కల చక్కగా నాలుగు పక్కల తిప్పి వేయించుకోవాలి. అవి అంటుకుంటూ ఉంటాయండి ఎలా వేసినా సరే. ఖచ్చితంగా వాటినేమో విడగొట్టి మనం అన్నీ వేయించుకుంటే చాలా బాగుంటాయి. అంటే అవి కలిసిపోతే కనుక మనం విడదీసినప్పుడు మళ్ళీ అది వేగకుండా కనిపిస్తుంది కదా, అందుకని అందులోనే మనం విడదీసి వేయించుకుంటే బూర్లన్నీ చక్కగా వేగుతాయి. చూడండి, మంచి కలర్ వచ్చే వరకు అలా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేటప్పుడు మనం ఎలా ఆ టిష్యూ పేపర్ తీసి సర్వ్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా పోయి తీసుకోవడానికి బాగుంటాయండి. తప్పకుండా ఈ బూర్లు ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో కామెంట్ పెట్టండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ చేసుకున్నట్టయితే కనుక ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ బూర్లు ఇలా ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టడం మర్చిపోకండి. మీరైతే ఇంకేమైనా ఇలాగ చేస్తే కనుక బూర్లని ఒకసారి రెసిపీని తప్పకుండా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి.